ప్రియులారా, మరి దైవ సన్నిధిలో దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడు, దీవించేవాడు. ఆయన లేఖనములు అన్నాడు కదా, మీరు ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి పిలువబడ్డారు అని. చాలామంది క్రైస్తవులు ప్రియులారా, క్రీస్తుని అంగీకరించిన తర్వాత కూడా వారు లేమిలో మరి కొదువులో జీవిస్తూ ఉంటారు. మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని లేమిలో కొదువులో ఉంచేవాడు కాదు. ఆయన ఆశీర్వదించే దేవుడు. బైబిల్లో సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయంలో ప్రియులారా పన్నెండవ వచనంలో అంటాడు, అందుకు దేవుడు నీవు వారితో కూడా వెళ్ళకూడదు, ఆ ప్రజలు శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారని బిలాముతో చెప్పెను. అంటే మనము ఆశీర్వదింపబడిన వారం, దీవించబడిన వారం. అబ్రహాము వెండి బంగారాలు కలిగి ఆశీర్వదింపబడ్డాడు. బైబిల్లో మనం చూస్తాం. ఎలియాజరు సాక్ష్యం ఇస్తాడు అబ్రహామును గూర్చి. ఏమని సాక్ష్యం ఇస్తాడంటే, నా యజమానుడు బహుగా ఆశీర్వదింపబడును, దేవుడు బహుగా దీవించెను అని. పనివారు సహజంగా ప్రియులారా యజమానుడి మీద ఇంత రియాలిటీగా మంచి సాక్ష్యము పలకరు, చెప్పరు. అయితే ఎలియాజరు అబ్రహామును గూర్చి పనివాడు నమ్మకమైన వాడు మంచి సాక్ష్యం ఇస్తాడు. అబ్రహాం ప్రియులారా దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తత్వంలో దైవ సేవకులు కూడా ఆశీర్వాదాలు ఎందుకు, మేలులు ఎందుకు, స్వస్థతలు ఎందుకు అంటారు. దేవుని రాజ్యం కావాలి కదా అని. ఒకసారి చెన్నై ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు, మాది చెన్నై, దైవజనులు మోహన్ సి లాసర్ గారు ప్రియులారా ఓ మీటింగ్లో తాను పలికిన మాట, దైవజనులు మోహన్ సి లాసర్ గారు తమిళనాడులో ఆయా రాష్ట్రాల్లో ఆయా దేశాల్లో మంచి ఉన్నతమైన సేవ చేస్తున్నాడు. సేవకులను చాలా బలపరిచే యొక్క వరము మోహన్ సి లాసర్ గారికి ఉన్నది. అయితే ఆయన చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఈ ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు గురించి కొంతమంది దైవ సేవకులు ప్రియులారా ఆశీర్వాదాలు ఎందుకు, మేలులు ఎందుకు, స్వస్థతలు ఎందుకు, పరలోక రాజ్యం ఉంటే చాలన్న వారిని ఉద్దేశించి ఆయన పలికిన సాక్ష్యం. మరి మోహన్ సి లాసర్ గారు కొరియా దేశానికి పాల్ యాంగి చో గారి దగ్గరికి ఆయన వెళ్ళిన సందర్భాలు అనేకములు చూశారు. ఆయనతో కూడా ఆత్మీయులు, పెద్ద సేవకులు కూడా చాలామంది వెళ్ళారు. వెళ్ళినప్పుడు పాల్ యాంగి చో గారు ప్రియులారా కొరియా ప్రాంతంలో, కొరియా దేశంలో, దక్షిణ కొరియాలో ఆయన పెద్ద సేవకుడు, పెద్ద మందిరం ప్రియులారా. ఆయన ప్రసంగంలో ఆయన ఆయన అనుభవ సాక్ష్యాన్ని చెప్పాడంట. ఏమన్నాడంటే, స్టార్టింగ్లో ప్రారంభంలో కూడా పాల్ యాంగి చో గారు ప్రారంభంలో సువార్త పనిలో కూడా ఆయన చాలా ఉల్లాసంగా ఉండేవాడు. ఆయన ఎప్పుడు లేమిలో లేని స్థితిలో ఉన్న కోట్ వేసుకొని సూట్ వేసుకొని ఆ మంచి హోందాగా సువార్తను ప్రకటించేవాడు. అయితే ఆయన సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఒక గృహాన్ని దర్శించాడు పాల్ యాంగి చో గారు కొరియా దేశంలో. మోహన్ సి లాసర్ గారు చెప్పిన మాట ప్రియులారా సాక్ష్యము మేము నేర్చుకొని బలపడి ఉన్నాం. అయితే విషయం ఏమిటంటే, పాల్ యాంగి చో గారు ఆయన ఆయన గృహాలు దర్శించి సువార్త ప్రకటనలో ఆయన ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో యేసు ప్రభు వారు మంచి దేవుడు, పాపాలు క్షమిస్తాడు, మిమ్మల్ని నరకంలో లేకుండా పరలోకానికి ఆయన నడిపిస్తాడని సువార్త ప్రకటించినప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఒక స్త్రీ అన్నదంట, అయ్యా ఎప్పుడో తప్పించుకునే నరకం పరలోకం కాదు, కానీ ప్రజెంట్ మా ఇంట్లో మా వారికి ఉద్యోగం పోయింది, మా పిల్లలు స్కూల్లో ఆగిపోయారు, మాకు తినటానికి తిండి లేదు, ఇల్లు ఖాళీ చేస్తే చిన్న డేరా వేసుకొని మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము. మీరు ప్రకటించే దేవుడు ఒకవేళ ఉద్యోగం ఇస్తాడా, మాకు స్వస్థత ఇస్తాడా, మా లేమిని తొలగిస్తాడా, తిరిగి ఈ చినిగిపోయిన గుడారములో నుండి వెళ్ళి మా యొక్క మంచి నివాసాన్ని దేవుడు ఇస్తాడా, అలాంటిది ఏదైనా ఉంటే మరి మాకు చెప్పయ్యా, మాకు ప్రకటించమని వాళ్ళు అన్నారంట. అప్పుడు పాల్ యాంగి చో గారికి ఏం చెప్పాలో తెలియక ఆయన అన్నాడంట కదా, ఇక్కడ డబ్బులు ఎందుకు, ఇక్కడ వెండి ఎందుకు, పరలోకం అన్నప్పుడు ఆమె అనిందంట కదా, ఎప్పుడో ఎక్కడో కనపడే పరలోకము, ఎక్కడో కనపడే రాజ్యం ఎందుకు, ఇప్పుడు మా జీవితాల్లో లేని శ్రమ, ఈ సమస్యలు విడుదల లేని మా జీవితానికి ఎందుకని ఆమె పలికినప్పుడు ఈ ఈ యొక్క పాల్ యాంగి చో గారు ఏం చెప్పాలో తెలియకుండా ఆయన తిరిగి సువార్త పనిలో ఇంటికి వచ్చేసాడంట. వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రియులారా, దేవుడు తనకు వాగ్దానం ఇచ్చాడు. ఈయనకే ఉండటానికి మందిరం లేదు, తినటానికి తిండి లేదు, ఆత్మలు లేరు, చినిగిపోయిన డేరా మరి ఇరిగిపోయిన డ్రమ్ము పెట్టుకొని ఆయన సువార్త పనిలో మందిరంలో సాగుతూ ఉన్నాడు. ఆ రోజు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు హగ్గయి గ్రంథంలో నుండి మాట్లాడాడంట ఆయనతో, వెండి నాది బంగారము నాది అని. ప్రియులారా, రెండవది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము అన్నాడంట. మూడవ మాట ఏమన్నాడంటే, నేను పరలోకాన్ని అంటే ఆకాశపు వాకిలిని విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనను కుమ్మరిస్తాను అన్నాడంట. ఆ రాత్రి ప్రార్థన చేసుకొని ఈ మూడు వాగ్దానాలు హగ్గయి గ్రంథములో నుండి వెండి నాది బంగారము నాది, సువార్తల్లో నుండి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమన్న వాగ్దానాన్ని పట్టుకొని ప్రియులారా, ఇదిగో ఆకాశపు వాకిలిని విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెన కుమ్మరిస్తానని ఆ మాటను పట్టుకొని పాల్ యాంగి చో గారు అదే ఇంటికి వెళ్ళి, యేసయ్య ఉద్యోగం ఇస్తాడు, నీ భర్తను మారుస్తాడు, నీ పిల్లలకి మరలా తిరిగి స్కూలు ఫీజులు స్కూల్లో స్థాయిని ఇస్తాడని వారికి ప్రకటించి, ప్రియులారా మా మందిరం ఉంది రండి అని పాల్ యాంగి చో గారు మందిరపు అడ్రస్ ఇచ్చి వారిని రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటికి మందిరంలో ఇద్దరు ముగ్గురు, అంటే పళ్ళు ఊడిపోయిన ముసలివాళ్ళు ఒక ఇద్దరు, పళ్ళు రాని పిల్లలు ప్రియులారా ఒక ఇద్దరు మాత్రమే ఆ మందిరంలో ఉన్నారు. ఆయన లింగులింగుమంటూ ఈ పరిచర్యను కొనసాగిస్తున్నాడు. వాళ్ళు వచ్చారు. రాగానే ఆ కొత్తగా వచ్చిన ఆ కుటుంబం రాగానే చినిగిపోయిన డేరాలో, ఇరిగిపోయిన డ్రమ్ములో, ఈయనకి కోటు సూటు సరిలేదు, ఇక్కడ ఆశీర్వాదం ఉన్నదా అని అనుకొని వాళ్ళు వచ్చారు ప్రియులారా. ఆ రోజు నుంచి ఆశీర్వాదాల గురించి, మేలులను గురించి, అద్భుతాల గురించి ప్రకటించటం ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రకటించాడో ప్రియులారా, వాళ్ళు విశ్వాసం ఉంచి దేవుడు గొప్పవాడని వాళ్ళు ఇళ్ళకి వెళ్ళారు. భర్త మారాడు, పోయిన ఉద్యోగం వచ్చింది, పిల్లల స్థితికి వెళ్ళారు, కోర్టులో ఉన్న డబ్బులన్నీ కూడా వచ్చింది, వాళ్ళ స్థితిగతులు మారిపోయినాయి. వాళ్ళు వచ్చి ఏం చేశారంటే పాప క్షమాపణ నొంది ప్రియులారా, వాళ్ళు మారు మనసు పొంది పాప క్షమాపణ నొంది బాప్తీసం తీసుకొని సంఘంలో చేర్చబడ్డారు. చేర్చబడిన తర్వాత ఆ కుటుంబం ప్రియులారా వచ్చిన దానిలో సంపాదనలో దశమ భాగం ఇవ్వటము ప్రారంభమైంది. సంఘం పెరిగింది ప్రియులారా, సంఘము దీవించబడింది, మరి ఆత్మలు పెరిగారు. దేశంలోనే విదేశాల్లోనే గొప్ప సేవ పాల్ యాంగి చో గారిదైంది. గొప్ప పరిచర్య, గొప్ప అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఈ పెద్దలు ప్రియులారా, మరి ఆత్మీయులైన దైవ సేవకుల యొక్క అనుభవాలు నేను చెప్తున్నానంటే, మన యేసయ్య కూడా ప్రియులారా ఎక్కడ కూటం పెట్టినా రొట్టెలు పెట్టాడు, ఎక్కడ కూటం పెట్టినా ప్రియులారా ఆయన బట్టలు పెట్టాడు, ఎక్కడ కూటం పెట్టినా స్వస్థత కార్యాలు చేశాడు. నా ప్రియ దైవ సేవకులారా, స్వస్థతలు లేవు, మరి ఆశీర్వాదాలు లేవు. ఇక్కడ ఏది మనకు శాశ్వతం కాదని మీరు ప్రకటించొద్దండి. ఒకవేళ ప్రకటియండి, ఇక్కడ శాశ్వతం కాదు. ఇక్కడ మనము దీవించి ప్రజలకు చూపియాలి. అబ్రహాము వెండి బంగారాలు కలిగి దీవించబడ్డారు. ఆది అపోస్తులు అంటున్నారు కదా దేవుని వాక్యములో, మీ దగ్గర ఉన్న వెండి బంగారాలను తీసుకురండి, ఇది దేవుని పనికి వాడదాము అంటున్నారు. ప్రియులారా, దేవుడు దీవించేవాడు, ఆశీర్వదించేవాడు. ఈరోజు వర్తమానం ద్వారా సేవకుడా దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నీ సంఘాన్ని వెండి బంగారాలతో దీవిస్తాడు. మీ ఆత్మలు పదుల సంఖ్యలో ఉన్నారా? యాభై సంఖ్యలు, వంద సంఖ్యలు, వేల సంఖ్యల్లో దేవుడు దీవిస్తాడు. మీ కుటుంబంలో మీ పిల్లలు, సేవకుల పిల్లలు దీవించబడరు. చదువుకోలేమని మీరు ఆలోచన కలిగి ఉన్నారా? దేవుడి ప్రియులారా, ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి మీ అందరినీ పిలిచాడు. కాబట్టి మోహన్ సి లాసర్ గారు చెప్పిన ఈ అనుభవ సాక్ష్యం ప్రియులారా పాల్ యాంగి చో గారికే కాదు కానీ బైబిల్లో కూడా దేవుని వాక్యములో మనం చూస్తాం కదా ప్రియులారా. దేవుని వాక్యములో సంఖ్యాకాండము ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనములో, ఇదిగో దీవించమని నాకు సెలవాయను, ఆయన దీవించెను, నేను దానిని మార్చలేను. ఒకవేళ పిలువబడి అభిషేకింపబడి ఏర్పరచబడిన దైవ సేవకుడిగా నేను చెప్తున్నాను కదా, ఈరోజు మన దేశాన్ని దీవించమని సెలవయింది, మన సేవకుల్ని దీవించమని సెలవయింది, మన ప్రాంతాన్ని దీవించమని సెలవయింది. మీ లేమి, కొదువ, దారిద్ర్యతను తొలగించి ప్రియులారా, నా దేవుడు మిమ్మల్ని నిండార్లుగా ఆయన దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.